Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం గోరంట్ల పట్టణంలో ఎస్సీ కాలనీకి శ్మశానం లేదు. ఒకరి గోరి మీద ఇంకొకరిని వేసుకుంటున్నాం. దయచేసి మా ఎస్సీ కాలనీకి శ్మశానాన్ని చూపించాలని కోరుతున్నాం అంటున్న ఎస్సీ కాలనీ వాసులు.
ఎస్సీ కాలనీ వాళ్ళకి మశాన వాటిక లేదు, నీళ్లు లేదు, రోడ్డు సౌకర్యం లేదు. ఒకరి మీద ఒకరు శవాలు వేసుకుంటున్నాం. చాలా ఇబ్బందికరంగా ఉంది. దయచేసి మాకు మశాన వాటిక కొంచెం పెద్దది ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము.
రోడ్డు కావాలి, మాకు జాగా లేదు.
లేదు, మాకు రోడ్డు లేదు, నీళ్లు లేవు, మాకి కావాలి.
దయచేసి మా మనవి అంతా మీరు ఆలకించి మాకు రోడ్డుకు స్వీకరించి జాగాలు మాకు బాగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
70 ఏళ్ళు అంటే ఉండదు.
సరే.
ఇప్పుడు లేదు మోడా.
కాలువ
కాలువ మీద నుంచి రావాలి శవమని.
మనం కొట్లాడమనుకో, నువ్వు చెప్పురా పంది మాత్రం.
73 అంటే ఏమన్నా ఉందా?
20 ఏండ్ల క్రితము 3 ఎకరాల భూమి యాది మన ఒలుగులకు సంబంధించిండే ఎస్సీ వాళ్ళది ఉండింది. ఇప్పుడు చూస్తే 20 సెంట్లు కూడా అక్కడ లేదు. ఒక్కరి మీద ఒక్కరు వేసుకుంటాం అనమాట. ఇప్పుడు ఒక గోరె కట్టుకోవాలన్నా మనకు అనుకూలం లేదు, ఒక రోడ్డు రావాలన్నా అనుకూలం లేదు, నీళ్ళ సౌకర్యం లేదు. మాకు చాలా ఇబ్బంది కారణం ఇదా. దయచేసి దీన్ని మీరు మనసులో ఉంచుకొని మాకు సహకరించాలని మీతంతా నమస్కరించుకుంటున్నాం ఎస్సీ వాళ్ళు.